హాయ్ నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. మరి ఒక మినీ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. చాలా రోజులైంది కదండి లాంగ్ వీడియో అప్లోడ్ చేసేసి అయితే. ఈరోజు అయితే నేను సాయి దివ్య పూజ చేసేసుకుంటున్నాను అనమాట. అదే మీకు చూపించాలని అని అనేసేసుకున్నాను. ఈరోజు అయితే బాబా గారి గురించి అయితే నేను యథావిధి బాబా గారికి అయితే ఇష్టం అని చెప్పేసి కిచిడి అండ్ పాలకూర వేసి చేశాను. అండ్ పక్కనే పాయసం కూడా చేసేసుకుంటున్నాను. బాబాకైతే అంతా రెడీ చేసేసుకుంటున్నాను, పూలు అన్నీ కుదించేసేసుకుంటున్నాను. ఈ చిన్న విగ్రహాలకైతే పూలు పెడుతుంటే అయితే చాలా కష్టమవుతుంది కదా, అలానే పెట్టేసేస్తున్నాను. గణేశుడికి ఫస్ట్ పూజ చేసేసుకోవాలి కాబట్టి గణేశుడికి పెట్టేశాను పూలు. ఇంకా బాబాకు కూడా పూలు పెట్టేసేస్తున్నాను. చాలా మంచిగా అనిపిస్తుంది సాయి దివ్య పూజ చేస్తున్నప్పటి నుంచి నాకైతే. మీకు సాయి దివ్య పూజ ఎలా చేసుకోవాలో అనేది నాది పాత వీడియోల్లో చూస్తూ ఉంటే ముందు వీడియోలో అయితే నేను అన్నీ వివరంగా చెప్పాను కదా, మీరు కూడా అలానే చేసుకోండి. చాలా మిరాకిల్ చూపిస్తాడు బాబా అనేది అయితే. అతన్ని నమ్ముకున్న వాళ్ళకైతే ఎలాంటి లోటు ఉండదు. నేనైతే దీపాలు నెయ్యితో దీపాలు పెట్టేసేసుకుంటున్నాను. అండ్ ఒత్తులకైతే నేను ఎవ్రీ టైం పసుపు అండ్ కుంకుమ పెట్టేసేసుకుంటాను. అదొక నాకు సెంటిమెంట్ అనమాట. ఇంకా దీపం ముట్టించేసేసుకుంటున్నాను. ఈరోజు అయితే నాకు ఆఫీస్లోనే చాలా లేట్ అయిపోయింది. ఇంకా యథావిధి అన్నీ పూలు అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చి చేసుకునే వరకు అయితే ఎయిట్ థర్టీ అయిపోయింది. నేను ఇది మార్నింగ్ హడావిడి హడావిడిలో అయితే పూజ చేసుకోలేను, నాకు టైం అవుతుందని ఒక టెన్షన్ ఉంటుంది. సో బాబా మీద కాన్సన్ట్రేషన్ చేయలేను అని చెప్పేసి ప్రశాంతంగా ఏ టైంలో అయినా చేసుకోవచ్చు అని చెప్పాను కదా. అలానే సాయి దివ్య పూజ నేను అలానే ఇంకా ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత పూజ స్టార్ట్ చేసేసుకున్నాను. ఈరోజు నాకు మరీ లేట్ అయిపోయింది. నేను ఎయిట్ థర్టీకి అలా స్టార్ట్ చేశాను పూజ చేసుకోవడం. నాకైతే బాబా పూజ చేస్తుంటే అయితే చాలా ప్ర మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీకు కూడా పూజ చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. అసలు బాబా అసలు ఎన్ని మిరాకిల్ చూపిస్తాడా అంటే మనం చెప్పలేం. బాబా మిరాకిల్స్ అయితే తోడు వెంబటే ఉన్నట్టు ఉంటుంది. నేను సాయి దివ్య పూజ చేస్తున్నప్పటి నుంచి అయితే నాకు చాలా దగ్గర అనుబంధం అయిపోయింది నాకు సాయికి అయితే. ఇంకా ఫస్ట్ గణేషుడికి పూజ చేసుకోవాలి కాబట్టి ఇంకా ఫస్ట్ శుక్లాంబరధరంతో స్టార్ట్ చేసి గణపతికి పూజ చేసేసుకొని ఇక నేను గణేషుడికి పూలు సమర్పిస్తున్నాను అనమాట. ఇంకా సమర్పించేసి ఇంకా బాబాకి ఓం సాయినాథాయ నమః అనుకుంటూ ఒక నూట ఎనిమిది నా నామాలు పలుకున్నాను నేను సాయికి అయితే. ఇంకా సాయి దివ్య పూజ మొదలు పెట్టడానికి అయితే అష్టోత్తరాలు అవన్నీ ఉంటాయి కదా, నూట ఎనిమిది నామాలు, ఆ అష్టోత్తరాలతో పూజ చేసేసుకున్నాను. నాకైతే పూ పూజ స్టార్ట్ చేయగానే చూసారు కదా వీడియోలో బాబా నాకు పువ్వు ఎట్లా ఇచ్చాడో అనేది.
పైనుంచి బాబా ఫోటో కూడా ఉంది కదా, ఆ ఫోటో నుంచి అయితే నాకు బ్లూ కలర్ పువ్వు పడింది. అండ్ ఇక్కడ పూజ చేస్తుంటే కూడా బాబా పువ్వులు వేస్తున్నాను కదా, అక్కడ నుంచి కూడా నాకు పూలు పడుతూనే ఉన్నాయన్నమాట. చాలా ఆనందంగా అనిపించింది ఈరోజు అయితే. నాకైతే బాబా అసలు తోడున్నట్టు ఉంటుంది. యాక్చువల్లీ ఇంకొకటి మీకు చెప్పాలి అంటే, ఇది నా ఫ్రెండ్ ఒకరు ఉన్నారనమాట. ఇంకా నేను తనని పర్మిషన్ అడగకుండానే చెప్పేస్తున్నాను తన స్టోరీ. అయితే తనకి నేను ఆఫీస్లో చాలా కొత్త మేడం వచ్చిండ్రనమాట. చాలా కొంచెం ఎట్లా ఉంటారు, వాళ్ళ రూడ్ బిహేవియర్ అలా ఉందన్నమాట. చాలా తను ప్రతి టైం మేడం దగ్గరికి వెళ్ళేసి వచ్చినప్పుడల్లా ఏడ్చుకుంటూ బయటికి వచ్చేస్తుంది అనమాట. ఇంకా నేను సాయి దివ్య సాయి చరిత్ర చదువుకోమని చెప్పాను అనమాట. తనకి ఇంట్లో పూజ చేసుకోవడం ఇలా కుదరదు అని చెప్పింది అనమాట. ఇంకా సో నేను అందుకనే సాయి చరిత్ర చదువుకోండి అని చెప్పాను. యాభై రెండు కథలు ఉంటాయన్నమాట, దాని తగ్గట్టు చదువుకో అని చెప్పాను. డైలీ ఒక గురువారం కథ ఎట్లా అయినా బాబాని నమ్మి చేసుకో అని చెప్పాను. అసలు మిరాకిల్ ఫస్ట్ గురువారం పోయిన వారమే స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి చదివిందో లేదో ఇక నెక్స్ట్ డే నుంచే అదే డే నుంచి పిలవడం మానేసింది మేడము. ఇంకా లైట్గా పిలిచినప్పుడు కూడా తనని అసలు ఏమనకపోవడము, తను మామూలుగా నార్మల్గానే బయటికి రావడము, ఏడ్చుకుంటూ బయటికి వచ్చిన అమ్మాయి జాబ్ మానేస్తా అవన్నీ అన్న అన్న ఆమె చేంజ్ అవుతా జాబ్లో నుంచి అవన్నీ చెప్పిన ఆమె ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. నాకైతే బాబాని చూస్తే చాలా thanks అని చెప్పుకున్నాను. ఇంకా నేను ఎవ్రీ టైం అయితే బా లోపలికి వెళ్ళినప్పుడు తన దే తనకి చెప్ చెప్పాను అనమాట. తన దగ్గరికి వెళ్ళినప్పుడల్లా నువ్వు ఓం సాయిరామ్ అని అనుకుంటూ ఉండు, బాబా తోడు ఉంటాడు, అక్కడనే ఉంటాడు అని చెప్పాను. అసలు తను చాలా హ్యాపీగా ఉంది, బాబా అంటే బాబానే అని చెప్పింది తను. నాకైతే మస్తు సంతోషం అనిపించింది నాకైతే బాబా అలా చేయడం వల్ల అయితే. ఇప్పుడు నాకు చెప్తుంటే కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. అసలు నాకు బాబా గురించి చెప్తుంటే అయితే చాలా వాటర్ వచ్చేస్తుంటాయి. ఇక్కడ చూశారు కదా వీడియోలో కూడా నాకు బాబా మూడు పువ్వులు అనేది ఇచ్చాడు ఈ ఈరోజు అయితే. ఇంకా కింద పడిన పూలు కూడా మీకు అన్నీ చూపించాను కదా. నాకైతే బాబా వెంబడ్డే ఉంటాడు, చాలా సంతోషంగా అనిపిస్తుంది బాబాని చూస్తుంటే. అసలు ఏందో అది ఎవ్వరికి చెప్పలేను. అసలు బాబాని అయితే మనం పూజ చేసుకోలేం, బాబాని అయితే పూజ చేసుకోవాలంటే తను మాత్రమే సెలెక్ట్ చేసుకుంటాడు. ఏం పూజ చేసుకోవాలి అన్నా తనని పూజ చేసే వాళ్ళందరూ బాబాని సెలెక్ట్ చేసుకునే వాళ్ళే ఉంటారే తప్ప మనం ఎంత ట్రై చేసినా సొంతంగా అయితే మనమైతే పూజ చేసుకోలేం బాబా దగ్గరికి అయితే. ఇంకా నేను బాబా ప్రసాదం అయితే తినేస్తున్నాను. ఈరోజు అయితే పాయసం అయితే ఎంత బాగా అయిందో అసలు, బాబాకు నచ్చిందో లేదో నాకు తెలియదు కానీ మంచిగా అనిపించింది. నేను బాబా ముందు కూర్చొని అయితే హ్యాపీగా తినేసేస్తున్నాను, నేను బాబా అయితే ఇద్దరం కలిసి. నాకైతే ఈరోజు సాయి దివ్య పూజ చేసుకున్న తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.